Hello everyone, welcome back to my channel Journey with Kalyani. So మనం ఈ వీడియోలో చాలామంది ఎడ్సెట్ వెబ్ ఆప్షన్ పెట్టుకున్న వాళ్ళు, సో సెకండ్ ఫేజ్ రిపోర్టింగ్ అయితే మనకి ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది కదా. సో మనకి 18th వరకు అయితే లాస్ట్ డేట్ ఉందండి. మనం ఎవరికైతే సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చిందో వాళ్ళైతే మీకు ఎక్కడైతే సీట్ అలాట్మెంట్ అయిందో ఆ కాలేజ్కి వెళ్ళి మీరు 18th September వరకు అయితే మీరు మీ ఒరిజినల్ సర్టిఫికేట్ తోటి మీరు ఎక్కడ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. సో చాలామందికి మేము మాకు ఎక్కడ ఏ కాలేజ్ అలాట్మెంట్ అయిందో మేము ఎలా చెక్ చేసుకోవాలి అండ్ కాలేజ్ వైజ్ ప్రొవిజనల్ list ఎలా చూడాలి అని చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. సో నేను ఒకసారి చూపిస్తాను, క్లారిటీగా వీడియో చూడండి. సో మనకు <clears throat> EdCET వెబ్సైట్లో ఈ విధంగా లింక్ ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఉంటుందండి అప్లికేషన్, ఫస్ట్ ఇంపార్టెంట్ లింక్స్ ఉంటుంది, దాని తర్వాత అప్లికేషన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా. సో ఇందులో మనకు క్యాండిడేట్ అలాట్మెంట్ లాగిన్ ఫేజ్ 2 అనేది ఉంది. సో మనం దీని మీద క్లిక్ చేసామనుకోండి మనకి ఈ విధంగా వస్తుందండి, ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లాగిన్ అని. ఇక్కడ మీ hall ticket number and rank card, mobile number, me date of birth click చేశాక మీరు అక్కడ ఎంటర్ చేశాక లాగిన్ చేసేయండి. మీకు ఎక్కడ ఏ కాలేజీలో మీకు సీట్ అలాట్ అయిందో మీకు అక్కడ చూపిస్తుంది. దాని తర్వాత college wise provisionally selected candidates phase 2 అనేది ఇది మీరు దీన్ని చూసారనుకోండి, అంటే ఆ కాలేజీలో ఎంతమందికి సీట్ వచ్చింది, ఆ example so and so college ఉంది, ఆ కాలేజీలో ఎంతమందికి ఏ మెథడాలజీ కింద వాళ్ళకి సీట్ అలాట్ అయింది అనేది మనం ఈ దీని ద్వారా తెలుసుకోవచ్చు. సో చూడండి ఒకసారి, ఇది చూడండి ఇక్కడ. So college wise list provisionally selected candidates అని కనిపిస్తుంది కదా. సో ఇక్కడ కాలేజ్ అని చూపిస్తుంది బాక్స్లో. ఇక్కడ సెలెక్ట్ అని మనం ఇక్కడ సెర్చ్ ఆప్షన్లో ఇక్కడ కానీ సెర్చ్ ఆప్షన్లో చూస్తే కనుక సెలెక్ట్ అని చూపిస్తుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇదేంటిది, Amrita Akshita college of education, Metpally, Wanaparthy, Mahabubnagar district. So ఇక్కడ బయాలజికల్ సైన్స్ వాళ్ళది బయాలజీ బయోసైన్స్ మెథడ్లో ఎంతమందికి ఈ కాలేజీలో సీట్ వచ్చిందో మనం ఈ విధంగా చూడొచ్చు. ఇప్పుడు సర్చ్ అనే బటన్ మీద క్లిక్ చేసామనుకోండి, చూడండి మనకి ఎలా కనిపిస్తుందో, చూసారు కదా. దాంట్లో serial number, rank, name, category, gender, region, allotted category, phase 2 వాళ్ళ ర్యాంక్ ఉందండి. అండ్ నేమ్, కేటగిరీ అంటే వాళ్ళకి ఏ కేటగిరీలో సీట్ అన్నది ఆ కాలేజీలో అలాట్మెంట్ అయిందో ఆ లిస్ట్ అన్నమాట. అండ్ లోకల్ నాన్ లోకల్ అన్నది ఇక్కడ చూపిస్తుంది. అలాటెడ్ కేటగిరీ అన్నది అదే ఇప్పుడు జనరల్ కేటగిరీ, ఓపెన్, లేకపోతే ఎస్టీ, ఎస్సీ, బీసీ అలాగా. సో ఇక్కడ ఫేజ్ 2 అన్నమాట. ఈ విధంగా చూపిస్తుంది ఆ కాలేజీలో ఒక కాలేజీలో ఎంతమందికి సీట్ అలాట్మెంట్ అన్నది అయిందో. ఓకే, ఇక్కడ కాలేజ్ లాగిన్ వాళ్ళదండి. సో మనకు ఇప్పుడు క్యాండిడేట్ అయితే మనకు ఫస్ట్ ఈ క్యాండిడేట్ అలాట్మెంట్ లాగిన్లో ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ మీరు ఎంటర్ చేసి మీరు మీ అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా. సో మనకు 15th September to 18th September వరకు అయితే మనకు డేట్ ఇచ్చారు. యాక్చువల్గా మనకు ఇంపార్టెంట్ డేట్స్ ఆఫ్ ఫేజ్ 2లో వచ్చేసి మనకు చూడండి ఇక్కడ reporting at concerned colleges for verification of original certificates along with tuition fee payment receipt అని మనకు 12 నుంచి 16 వరకు అని పెట్టారు. బట్ మనకు ఈ రోజు నుంచి వాళ్ళు పెట్టారు కాబట్టి 15th నుంచి 18th వరకు ఇచ్చారు. సో ఎవరైతే సెకండ్ ఫేజ్లో బీఈడికి మీకు సీట్ వచ్చిందో వాళ్ళు మీకు ఎక్కడ వచ్చిన కాలేజ్కి వెళ్ళి మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తోటి మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. And 3 sets of xerox copies తీసుకెళ్ళండి. అన్నీ ఎవ్రీథింగ్ మీది ఫస్ట్ నుంచి స్టడీ సర్టిఫికేట్స్ టు మీ డిగ్రీ వరకు అన్నీ everything 3 sets of xerox copies and original తీసుకొని వెళ్ళండి. అక్కడ వాళ్ళు ఎంత అమౌంట్ అడిగితే అంటే మీకు మీరు ఫీ ఆన్లైన్లోనే మనం కట్టాల్సి వస్తుంది. అక్కడ చూపిస్తుంది మీకు ఆన్లైన్లో. మీరు పే చేశాక వాళ్ళు స్పెషల్ ఫీ కూడా తీసుకుంటారు. సో గవర్నమెంట్ కాలేజీకి అయితే స్పెషల్ ఫీ ఉండదండి. ప్రైవేట్ కాలేజెస్కి అయితే 3000 ఉంటుంది. అండ్ వాళ్ళు ఇంకా అడ్మిషన్ ఫీ అది ఇదని కొన్ని కొన్ని అడుగుతారు. అవి కూడా కట్టేసి మీరైతే మీ అడ్మిషన్ని కన్ఫర్మ్ చేసుకోండి. And thank you for watching.